అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ సిక్స్టీన్త్ మే థర్స్డే. ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ఇక నైన్టీన్త్ మనకు ఎక్కువ సమయం లేదు, ఇక మూడు రోజులకి వచ్చేసింది. సో సండే రోజున విజయవాడలో హోటల్ మినర్వా గ్రాండ్లో మనకు ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ మీట్ జరగబోతోంది. ఫండమెంటల్ అనాలిసిస్ సహా పోస్ట్ ఎలక్షన్ స్ట్రాటజీస్ ఎలా ఉండాలి, ఏ సెక్టార్స్ మీద ఫోకస్ చేయాలి, ఏ సెక్టార్స్ ఎగ్జిట్ తీసుకోవాలన్న చాలా అంశాలతో పాటు ఒక business identification, quality of business ఎలా పిక్ చేసుకోవాలి అన్న అంశాలు, రైట్ పాయింట్లో ఎలా పిక్ చేసుకోవాలన్న అంశాలు కూడా శేషు గారు అనలైజ్ చేస్తారు. ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి, గతంలో చేసుకునే వాళ్ళైనా సరే. ఇంకా ఏషియన్ మార్కెట్స్లో ఒక పాజిటివ్ ట్రెండ్ ఉంది. నికాయ్, కాస్పీ, హాంకాంగ్, షాంఘై అన్నీ కూడా పాజిటివ్గా ట్రేడ్ అవుతూ వస్తున్నాయి, ఒక అర శాతం నుంచి ఒక ముప్పావు శాతం మేర లాభాలతో. యుఎస్ మార్కెట్స్లో నిన్న ఒక పాజిటివ్ సంకేతం, ఇన్ఫ్లేషన్ కొద్దిగా బలహీనపడింది. సో ఫెడ్కి ఇది ఒక పాజిటివ్ పాయింట్గా చూడవచ్చు మనం. Nasdaq one and half percent, S and P five hundred one point two and Dow Jones కూడా దాదాపు ఒక్క శాతం మేర లాభాలతో నమోదవడం చూసాం. ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ ఐదు వేల మూడు వందల పాయింట్ల పైన మొదటిసారి క్లోజ్ అవడం కూడా ఒక మేజర్ న్యూస్గా చూడవచ్చు. Asian markets rise after Wall Street soars on soft inflation data. Japan G D P కొద్దిగా బలహీనపడింది. ఆయిల్ ఎనభై మూడు డాలర్ల పైనే స్థిరంగా ట్రేడ్ అవుతుంది. Gold two thousand four hundred dollar దగ్గరికి మెల్లగా చేరుకునే ప్రయత్నం చేస్తుంది. ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. And China considers government buying of unsold homes to ease glut. So ఇక్కడ ఆశ్చర్యకరమైన పరిస్థితి ఏంటంటే, మనం యుఎస్లో సబ్ప్రైమ్ క్రైసిస్ ఎలా చూసాము, సో చైనాలో కూడా అలాంటి క్రైసిస్ రాకుండా ప్రభుత్వం ఎంత ముందు జాగ్రత్త తీసుకుంటుంది, ఎంత ఆలోచనతో చేస్తుందంటే అక్కడ మార్కెట్ని క్రాష్ కానివ్వకుండా, అక్కడ మార్కెట్లో ఇబ్బందులు రానివ్వకుండా అన్సోల్డ్ ఇన్వెంటరీ ఏదైతే ఉందో అది ప్రభుత్వమే కొనుగోలు చేసే విధంగా ప్రయత్నాలు చేస్తుంది. China home sales fell forty seven percent in first four months, unsold housing inventory at an eight year high. So ఏదైతే కొనుగోలు కాకుండా అలాగే నిలిచిపోయిన ఇళ్ళు ఉన్నాయో అవి ఎనిమిది సంవత్సరాల గరిష్ట స్థాయికి చేరాయి. దీంతో ఈ పరిస్థితి నుంచి గట్టెక్కించడానికి, బ్యాంక్స్కి ఇబ్బంది లేకుండా ఉండడానికి ప్రభుత్వమే అవసరాన్ని బట్టి అన్సోల్డ్ హోమ్స్ని కొనుగోలు చేసే విధంగా ప్రయత్నాలు చేస్తుంది. Banks facing pressure due to rising bad loans and narrowing margins. ఇక్కడ అన్సోల్డ్ హౌసింగ్ పెరుగుతోంది, దాదాపు మూడు పాయింట్ ఆరు బిలియన్ల స్క్వేర్ ఫీట్ రెండు వేల ఇరవై మూడులో ఉంది అని చెప్పి ఒక అప్డేట్ ఇది. సో ఈ నేపథ్యంలో ఈ గ్లట్ని అంటే ఇబ్బందుల నుంచి బయటపడేయడానికి ప్రభుత్వం తీసుకునే ఈ చర్య ఏ మేరకు సఫలీకృతం అవుతుందో చూడాలి. స్టాక్స్ పరంగా మ్యాన్కైండ్ ఫార్మా నలభై ఏడు నాలుగు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయల లాభాలను అనౌన్స్ చేసింది గత ఏడాదితో పోలిస్తే.
అరవై రెండు శాతం అధికం ఇది. ఇవాళ Mahindra and Mahindra, H A L, GAIL, Info Edge, Vodafone Idea, Biocon companies results announce చేయబోతున్నాయి. సో స్టాక్ స్పెసిఫిక్ యాక్షన్ ఉండవచ్చు. అండ్ LIC హౌసింగ్ ఫైనాన్స్ వెయ్యి తొంభై ఒక్క కోట్ల రూపాయల లాభాలు అనౌన్స్ చేసింది మార్చ్ క్వార్టర్లో. టిటాగర్ రైల్ సిస్టమ్స్ డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల లాభాలను అనౌన్స్ చేయగా, సిఎంఎస్ ఇన్ఫో సిస్టమ్స్ తొంభై ఒక్క కోట్ల రూపాయల లాభాలని, హెచ్డిఎఫ్సి లైఫ్ గతంలో ఎప్పుడు లేని విధంగా హైయెస్ట్ ఎవర్ బోనస్ని అనౌన్స్ చేసింది పాలసీ హోల్డర్స్కి. క్విక్ హీల్ యూరప్కు చెందిన ఈఈటీ గ్రూప్ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుంది cyber city cyber security solutions అందించేందుకు. డిక్సన్ టెక్నాలజీస్ ప్రాఫిట్స్ దాదాపు తొంభై తొమ్మిది కోట్ల రూపాయలుగా నమోదయ్యాయి. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో key economic gauges may shift base to F Y twenty three. So ఇక్కడ మనం బెంచ్ మార్క్ అనుకుంటాం, లేదంటే గేజ్ షిఫ్ట్ చేసుకున్న ప్రయత్నం. సో క్లియరర్ పిక్చర్ అంటే ఎకానమీ ఏ విధంగా మూవ్ అవుతోందని తెలుసుకోవడానికి ఏ రెండు వేల నాలుగు రెండు వేల ఐదు బేస్ కాకుండా సో రీసెంట్ ఇయర్స్ని బేస్ తీసుకునే విధంగా ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. మనం ఇప్పటివరకు బేస్ ఇయర్ జీడిపి లెక్కించడానికి రెండు వేల నాలుగు రెండు వేల ఐదుని బేస్ ఇయర్గా తీసుకుంటున్నాం. అప్పుడు పరిస్థితులు వేరు, అప్పుడు వాతావరణం వేరు, అప్పటి ఇది వేరు. ఇప్పుడు ఇరవై సంవత్సరాలు మనం దాదాపుగా దాటి వచ్చేసాం. సో అందువల్ల బేస్ ఇయర్ని రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండుకి మార్చుకునే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి అన్నట్టుగా ఒక అప్డేట్ చూడవచ్చు. అలాగే M C Ministry of Corporate Affairs twenty one database ఒకప్పుడు రెండు వేల ఐదు వందల కంపెనీస్ ఉంటే ఇప్పుడు అది ఐదు లక్షల కంపెనీస్ అయ్యాయి. సో అలాంటి డేటాబేస్కి even I I P two thousand four ఫైవ్లో బేస్ ఇయర్గా తీసుకున్నాం, అది ఇప్పుడు base year two two thousand eleven ట్వెల్వ్కి మార్చుకునే విధంగా. సో బేస్ ఇయర్ మార్చుకుంటే ఆటోమేటిక్గానే జీడిపి వృద్ధి రేటు అనూహ్యంగా ఎక్కువగా కనిపిస్తుంది. సో అది కూడా ఒక వన్ ఆఫ్ the స్ట్రాటజీగా మనం చెప్పుకోవచ్చు. గతంలో కూడా బేస్ ఇయర్ని పదే పదే మార్చుకుంటూ రావడం వల్ల కూడా ఈ numbers six point five seven percent G D P వృద్ధి రేటు నెంబర్స్ రావడానికి కూడా అది కూడా కారణం. అయితే at the same time global నామ్స్కి తగ్గట్టే ప్రభుత్వం కూడా మార్పులు చేర్పులు చేసుకుంటూ వస్తుంది. సో ఒకటి స్ట్రాటజీ, సెకండ్ ఇంటర్నేషనల్ నామ్స్, ఈ రెండు కలిసి వచ్చి మార్కెట్స్కి ఒక వెన్నుదన్నుగా నిలిచే అవకాశం ఉంది. Bain plus Temasek adds spice to Haldiram's snacks party, combine takes on team Blackstone with non binding offer for controlling stake, valuation stays same. So ఇక్కడ ఎలా అయితే బ్లాక్ స్టోన్ ముందుకు వచ్చిందో అలాగే బెయిన్ ప్లస్ టమాసెక్ కంపెనీస్ రెండు కూడా ఈ హల్దీరామ్స్లో వాటా కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. వాల్యుయేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయల దాకా హల్దీరామ్స్కి వాల్యుయేషన్ సంగతి మనకు తెలుసు. M C S I rejig M S C I rejig India may see two point five billion inflows. ఇక్కడ ఎంఎస్సిఐ ఇండెక్స్లో కనుక మార్పులు చేర్పులు జరిగితే మనకి కొత్తగా అంటే నిధులు వచ్చి పడే అవకాశం ఉన్న కంపెనీస్లో P B Fintech, Sundaram Finance, N H P C, Phoenix Mills, Industry Works, Bosch, Jindal Stainless, Solar India, Torrent Pharma, Mankind Pharma, J S W Energy, Canara Bank, Thermax లాంటి కంపెనీస్కి కొద్దిగా నిధులు రావచ్చు, ఇన్ఫ్లోస్ ఉండొచ్చు. బెర్జర్ పెయింట్స్, ఇంద్రప్రస్థ, పేటీఎంలో కొద్దిగా అవుట్ఫ్లో ఉండే అవకాశం ఉందన్నట్టుగా ఒక అప్డేట్ ఇక్కడ. Hotels up their hiring game and how. దాదాపు లక్ష ఉద్యోగాలు కొత్తగా క్రియేట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది రాబోయే పన్నెండు నుంచి పద్దెనిమిది నెలల కాలంలో, ఎందుకంటే డిమాండ్ విపరీతంగా ఈ సెగ్మెంట్కి పెరిగింది కాబట్టి. Scales tilt but gold stays heavyweight. Surge in new E T F folios in April on high retail interest even as large investors book profit. So అది గోల్డ్కి సంబంధించిన ఈటీఎఫ్లో ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి. Big relief for mutual fund investors, SEBI eases Aadhaar PAN K Y C rules. ఇక్కడ కేవైసీ వ్యాలిడేషన్కి సంబంధించి ఏదైతే సెబీ కొన్ని ఆంక్షలు విధించిందో, డెడ్ లైన్ పెట్టిందో దాన్ని ప్రస్తుతానికి సడలించింది. ఇది మ్యూచువల్ ఫండ్ ఇండస్ట్రీకి తాత్కాలికంగా ఊరటనిచ్చే అంశం. Foreign investors most short on India stock since two thousand twelve. ఇక్కడ ప్రభుత్వం ఏ ప్రభుత్వం వస్తుంది, ఆర్ఎల్స్ ఇప్పుడున్న ప్రభుత్వానికి ఎంత మెజారిటీ వస్తుందన్న దాని మీద ప్ర ప్రస్తుతం చర్చ నడుస్తోంది. అయితే గత మూడు పోలింగ్స్లో సరళిలో ఆశించిన స్థాయిలో టర్నౌట్ లేకపోవడం వల్ల ఏదన్నా పరోక్షంగా నెగిటివ్ అవుతుందన్న ఒక భయాలైతే ఉన్నాయి. అందువల్ల మార్కెట్స్ కొద్దిగా ఆచితూచి అడుగులు వేస్తుంది. ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ కూడా మెల్లగా ప్రాఫిట్ బుక్ చేసుకుని సైడ్ లైన్స్లో వేచి చూస్తున్నారు, ఏదైనా అవకాశం వస్తే తీసుకుందామని. ఇప్పుడు షార్ట్ పొజిషన్స్ ఎక్కువగా బిల్డప్ చేసుకుంటున్నారు. నెట్ షార్ట్ పొజిషన్స్ అధికంగా ఉన్నాయి ఇప్పుడున్న మార్కెట్ కండిషన్. దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత అంటే అంతటి షార్ట్ పొజిషన్స్ ఇక్కడ బిల్డప్ అవుతున్నాయి అనేది ఒక అంశం. సో షార్ట్స్ ఎక్కువగా బిల్డప్ అవుతున్నాయి అంటే ఒకవేళ ఏదైనా అడ్వర్స్ డెసిషన్ వస్తే షార్ట్ కవరింగ్ తిరిగితే కూడా సడన్ స్పర్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆప్షన్ ట్రేడర్స్ చాలా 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 అప్రమత్తంగా ఉండాల్సిన టైం ఇది. నేను ఆర్పీ గారు కూడా తన వీడియోలో ఒక న్యూట్రల్ స్ట్రాటజీ ఒకటి చెప్పారు. సో అది కూడా వీలైతే ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి. ఆప్షన్ ట్రేడర్స్ మాత్రం చాలా జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోవాల్సిన సమయం ఇది. Q one tax revenue likely to exceeded budget growth. ఇక్కడ క్యూ వన్ ట్యాక్స్ రెవెన్యూ కొద్దిగా పెరిగే అవకాశం ఉంది అనుకున్న లక్ష్యాల కంటే అనేది ఒక update. Exports up one percent in April yet trade gap widens. Trade gap మరింతగా పెరిగే అవకాశం అయితే పెరుగుతోంది. ఎక్స్పోర్ట్స్ ఒక శాతం ఏప్రిల్లో పెరిగినప్పటికీ కూడా. H C refuses to cap air fares as airlines running in huge losses. ఇక్కడ ఎయిర్ ఫేర్స్ అంటే విమాన ధరలు మీద ఆంక్షలు విధించడానికి హైకోర్టు రెఫ్యూజ్ చేసింది, తిరస్కరించింది. కాంపిటేటివ్గా ఉన్నాయి, అట్ the same time చాలా ప్లేయర్స్ లాసెస్లో ఉన్నారు కాబట్టి జోక్యం చేసుకోబోమనే ఒక సంకేతాన్ని ఇచ్చింది high court. Monsoon likely to reach Kerala around May thirty first. So నాలుగు రోజులు అటు ఇటుగా కేరళకి ఋతుపవనాలు తాకుతాయి అన్నట్టుగా ఒక ఐఎండి సంకేతాన్ని ఇచ్చింది. మనం ముందుగానే వాతావరణం కొద్దిగా చల్లబడ్డం అయితే చూస్తున్నాము ప్రస్తుతానికి. సో వర్షాలు ముందుగా వస్తే ఒక రకంగా పాజిటివ్ సంకేతంగా చూడాలి. సో ఆ రిలేటెడ్ స్టాక్స్లో మనం యాక్టివిటీ కూడా గమనించవచ్చు. మాన్సూన్ రిలేటెడ్ స్టాక్ స్టాక్స్లో L I C gets more time for ten percent public holding. So public holding పెంచుకునే విధంగా పెంచుకునేందుకు మూడు సంవత్సరాల అదనపు సమయాన్ని సెబీ LIC కి ఇచ్చింది. U B S bullish on P I Industries and Navin Fluorine. ఇక్కడ పిఐ ఇండస్ట్రీస్ స్టాక్స్ని స్టాక్ ఒక ముప్పై రెండు శాతం మేర పెరగవచ్చని చెప్పి యూబీఎస్ బుల్లిష్గా ఉంది. Four thousand eight hundred target price. Navin ఫ్లోరిన్కి four thousand two fifty target price. కాకపోతే ఆర్తి ఇండస్ట్రీస్కి ఆరు వందల పదిహేను రూపాయలు టార్గెట్ ప్రైస్, అంటే సెల్ చేయాలని ఇక్కడి నుంచి గుజరాత్ ఫ్లోరిన్ కూడా సెల్ చేయాలని చెప్పి మూడు వేల రూపాయలు టార్గెట్ ప్రైస్ ఇచ్చింది. అంటే ఈ two stocks sell recommendations and ఈ two stocks buy recommendations. Two wheeler makers ride high on record sales of branded spare parts. ఇది ఒక ఆసక్తికరమైన విషయం. సో మామూలుగా కార్ సేల్స్ ఉన్నప్పుడు, కార్లు పెరుగుతున్నప్పుడు నెక్స్ట్ రాబోయే మూడు నాలుగేళ్ల కాలంలో టైర్ రిలేటెడ్ స్టాక్స్ కానీ ఆటో ఆన్సర్ రిలేటెడ్ స్టాక్స్ కానీ మనం కొనుగోళ్లు పెరగచ్చన్న ఒక అంచనా కడుతూ ఉంటాం. ఇప్పుడు టూ వీలర్ మేకర్స్ కూడా స్పేర్ పార్ట్స్ కానీ వాటిలో మంచి డిమాండ్ వస్తుంది అనేది ఒక ఆసక్తికరమైన విషయం. బ్రే బ్రేక్ ప్యాడ్స్ కానీ, హెడ్ లైట్స్ కానీ, స్పీడోమీటర్స్ కానీ వీటన్నిటి కూడా విపరీతంగా డిమాండ్ పెరుగుతూ వస్తుంది అండ్ మార్జిన్స్ కూడా పెరుగుతూ వస్తున్నాయని చెప్పి కంపెనీస్ స్వయంగా చెప్తున్నాయి. సో ఏదైతే సెకండ్ మార్కెట్ ఉందో కొనుగోలు చేసేందుకు అది పెరుగుతుంది. జనాలు కూడా జెన్యున్ ప్రోడక్ట్స్ని ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు కొనుగోలు చేయడానికి అని చెప్పి Hero Moto and Royal Enfield, Bajaj companies రిజ వాళ్ళ మేనేజ్మెంట్ టాక్స్ అన్ని కూడా అంచనా కట్టి చూస్తే తెలుస్తున్న అంశం. వోడాఫోన్ ఐడియా ఫండ్ రైజ్ ఏదైతే చేసిందో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు, అది ఓవరాల్ ఇండస్ట్రీకి బెనిఫిట్ అవుతుంది, ఒక పాజిటివ్ అంశం అవుతుందని చెప్పి ఎయిర్టెల్ ఎండి గోపాల్ విఠల్ గారు చెప్తున్నారు. అలాగే జిందాల్ స్టెయిన్లెస్ ఇరవై శాతం వృద్ధిని నమోదు చేయవచ్చు అని చెప్పి ఒక అంచనా ఉంది. ప్రాఫిట్లో మనం ఇది చూస్తున్నాము. అలాగే బెర్జర్ పెయింట్స్ పదివేల కోట్ల రూపాయల మేర సేల్స్ని క్రాస్ చేసింది ఇరవై నాలుగులో, వాల్యూమ్స్ కూడా పెరిగాయని చెప్పి కంపెనీ వెల్లడించింది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో exports slips to five month low, Indian airport soar as transit hubs, S B I short term retail F D రేట్స్ని ఇరవై ఐదు నుంచి డెబ్బై ఐదు బేసిస్ పాయింట్స్ వరకు డిపాజిట్ రేట్ల మీద వడ్డీ రేట్లను పెంచింది. అండ్ ఇండియన్ ఎయిర్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో ఒక ట్రాన్సిట్ ప్యాసింజర్స్ కోసం ఇంటర్నేషనల్ ప్యాసింజర్స్ హబ్గా మెల్లిగా ఎదిగే ప్రయత్నం చేస్తున్నాయి అన్నట్టు ఒక సంకేతం. హనీవెల్ ఆటోమేషన్ స్టాక్ గత మూడు నెలల కాలంలో ముప్పై శాతం మేర పెరిగింది. హిటాచి నిన్న పది శాతం దాకా పెరగడం చూస్తున్నాము. సీమెన్స్లో ఒక ఏడు శాతం మేర అప్సైడ్ ఆల్ టైమ్ హిట్ చేసింది. వాళ్ళ వార్తలు కూడా ఉన్నాయి. సపరేట్గా ఎనర్జీ బిజినెస్ని లిస్ట్ చేస్తున్నారు అన్నట్టుగా. కన్సాయ్ నెరోలాక్ ఫ్రెష్గా కొద్దిగా అప్టిక్ తీసుకోవాలి, మార్జిన్స్ కూడా కొద్దిగా ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం. బట్ కొన్ని కొన్ని బ్రోకింగ్ కంపెనీస్ అనూహ్యంగా నలభై శాతం దాకా టార్గెట్ ప్రైజ్లు ఇస్తున్నాయి. Forty six percent upside four hundred target price for Nomura Antique ఇస్తుంది కాన్సాయ్ నెరోలాక్కి. నోమురా నాలుగు వందలు అండ్ బాట్లీవాలా దాదాపు మూడు వందల యాభై, దౌలత్ క్యాపిటల్ మూడు వందల యాభై రూపాయల దాకా టార్గెట్ ప్రైస్ ఇస్తున్నాయి. బట్ మోర్గాన్ స్టాన్లీ మాత్రం ఇక్కడి నుంచి కూడా స్టాక్ ఒక ఫైవ్ పర్సెంట్ నెగిటివ్ ఉండవచ్చు అని చెప్పి two sixty one target price ఇస్తుంది. ప్రస్తుతం టూ సెవెంటీ త్రీ దగ్గర స్టాక్ ప్రైస్ అయితే ట్రేడ్ అవుతూ వస్తుంది Kansai. R B I urges gold loan N B F Cs to follow norms amid business surge. So business పెరుగుతుంది. గతంలో ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల వ్యాపారం ఇప్పుడు లక్ష ముప్పై ఒక్క వేల కోట్లకు పెరిగింది గత మూడేళ్ల కాలంలో. అందువల్ల గోల్డ్ లోన్స్ డిస్బర్స్ చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించండి అని చెప్పి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎన్బిఎఫ్సీని ఆదేశించింది. మ్యాన్కైండ్ ఫార్మా ప్రాఫిట్స్లో అరవై రెండు శాతం మేర వృద్ధి నమోదైంది. అండ్ మేజర్గా ఈ స్టాక్స్లో పెద్ద యాక్టివిటీ ఏం లేదు. D L F Mumbai Goa luxury home మార్కెట్లోకి ఎంటర్ కాబోతున్నట్టు కూడా వెల్లడించింది. సో ఇవి major updates. Thank you so much.